హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనం జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము ఎవరి వాస్తవం వారిదే తెలుసుకున్నాం కదా. ఈరోజు నిజమైన అస్తిత్వం. నీరు పల్ల మెరుగు, ధ్యాని మోక్ష మెరుగు. ధ్యానం చేస్తే మోక్షం వస్తుంది. ఎక్కువ ధ్యానం చేస్తే మహామోక్షం వస్తుంది. ధ్యానం చేస్తే మోక్షంతో పాటు హెల్త్, వెల్త్ కూడా వస్తాయి. నా దగ్గర పైసా లేదు, అయినా విమానాలలో తిరుగుతున్నాను. ఎలా తిరుగుతున్నాను? ప్రతి మనిషి బ్రహ్మస్వరూపుడే, త్రినేత్రుడే, అన్నీ ఉన్నాయి. ఏం లాభం? అంగట్లో అన్నీ ఉన్నాయి, కానీ అల్లుడి నోట్లో శని ఉంది అన్నట్లుగా తన నోరును కంపు చేసుకొని భ్రష్టుడైపోతున్నాడు. మాంసాహారం తిని సగం, పరులను నిందించి మరో సగం. శనిదేవతలు ఎక్కడో లేరు, ఎవరిని వారే అలా చేసుకుంటున్నారు. శని అన్న దానిని తిరగేస్తే నిష అని వస్తుంది. చీకటి బ్రతుకులు బ్రతుకుతున్నారు. ధ్యానం చేయడం కొనసాగిస్తేనే తన నిజమైన అస్తిత్వాన్ని అందుకోగలరు. అలాగే శ్వాస మీద ధ్యాస పెడితే బోధిసత్వుడు, దానితో పాటు ఆధ్యాత్మిక పనులు నిరంతరం చేస్తే బుద్ధులు అవుతారు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరి కొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.